Welcome to my channel Eswari Pamula. ఈరోజు నేను టమాటా నిల్వ పచ్చడి చేసి చూపిస్తానండి. నేను 2 కేజీలు టమాటా పళ్ళు తీసుకున్నానండి. ఇవేమో ఒక్కొక్కటి మజ్జిగ కోసి 4 ముక్కలు కోసి, తర్వాత మీకేమో ఇందులోకండి 100 గ్రాములు చింతపండు తీసుకుంటున్నానండి. 100 గ్రాములు చింతపండు తీసుకుంటున్నాను. మీకు ఈ కట్ చేశాక మళ్ళీ వీడియో చూపిస్తానండి. ఇగోండి 2 కేజీలు టమాటాలు ఇలాగేమో బొడ్ల దగ్గర నల్లది ఉంటే తీసేయండి. ఇలా కోసాను, ఒక్కొక్కటి 6 ముక్కలు కోసానండి. ఇది ఇలాగా పొయ్యి మీద పెట్టడమే. మీకు పొయ్యి మీద పెట్టినప్పుడు ఆయిల్ అది వేయక్కర్లేదండి. ఇలా పెట్టి అలా మగ్గుతున్నప్పుడు చింతపండు, పసుపు, కళ్ళుప్పు వేసి ఉంచాలండి. టమాటాలు కోసి ఆయిల్ లేకుండా ఇలా పెట్టానండి. చిన్న మంట మీద మగ్గిస్తున్నాను. అందులో వాటర్ అంతా పైకి వచ్చింది. అందులోనే నేను 100 గ్రాముల చింతపండు అండి, అంతా ఉట్లన్నీ తీసి పిక్కలన్నీ తీసి శుభ్రంగా చేసుకునే చింతపండు అండి. 100 గ్రాములు ఇందులో వేస్తున్నానండి. ఇది కూడా బాగా ఇందులో కలిసి బాగా మగ్గాలి. ఈ వాటర్ అంతా అయిపోయి బాగా దగ్గరికి అవ్వాలండి. అప్పుడు నిల్వ ఉంటుంది. తడి లేకుండా చూసుకోవాలి ప్రతిదీని. తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. అందులోనే చూడండి ఈ గ్లాస్తోని ఉప్పు, ఈ పెద్ద గ్లాస్ అండి ఇది. ఉప్పు ఏమో ఇంత ముప్పావు వంతు వేస్తున్నాను. ఉప్పు కూడా ఇందులోనే వేసేస్తున్నానండి. పసుపు అండి ఒక్క స్పూన్ వేస్తున్నానండి పసుపు. ఇవన్నీ బాగా కలిపి సిమ్లో పెట్టి బాగా దగ్గరికి అయ్యేటట్టు వరకు ఉడికించుకోవాలండి. బాగా ఒక్కసారి కలిపేసి ఈ ఉప్పు, చింతపండు ఇవన్నీ కలిపి మెత్తగా అయిపోవాలండి. టమాటా కూడా బాగా మెత్తగా ఉడికిపోతే మన పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా దీని మీద మూత పెట్టేసి సిమ్లో ఉంచానండి. దాంట్లో పొడి కోసం అండి ఈ గరిటతోని 3 గరిటలు ఆవాలు తీసుకున్నాను. ఒక గరిటన్నరేమో మెంతులు తీసుకున్నాను. ఈ దోరగా వేపించి పొడి చేసుకోవాలండి. పచ్చడికి వేరుశనగ నూనె తీసుకుంటున్నానండి. ఇందులో ముప్పావు కేజీ వరకు వేస్తున్నాను నూనె. 2 కేజీలు టమాటా పళ్ళు కదండి, కొంచెం నూనె తేలుతూ ఉంటే బాగుంటుంది. ముప్పావు కేజీ వరకు వేసానండి అందులో నూనె.
నూనె కొంచెం మరిగాక కొన్ని ఇందాక టమాటా పళ్ళు అన్నీ మగ్గించాను కదా, టమాటా అదే చింతపండు ఉప్పు పసుపు వేసి అది ఇలా దగ్గరికి అయ్యిందండి. ఇక మెత్తగా అయ్యాయి టమాటాలు. ఇందులోనే కారం వేసి గ్రైండ్ చేస్తానండి. నిండా తీసుకున్నాను. ఇందులో ఇంకా కొంచెం సగం కారం వేయొచ్చండి, గ్లాసున్నర కారం పడుతుంది. ఇదేమో గ్రైండ్ చేయడానికండి. చేసి మరీ పేస్ట్లా కాకుండా ఇలా గ్రైండ్ చేసి మొత్తం అంతా ఒక దగ్గర ఉంచుకోండి. ఇంకో కొంచెం కారం వేసుకొని ఇంకొక వాయి రుబ్బుతున్నానండి.
ఇలాగే కదా తీస్తున్నాం ఇప్పుడు.
అడ్డుగానే. ఇగోండి 2 స్పూన్లు ఆవాలు వేస్తున్నాను పోపుకండి. ఇది పచ్చడి పోపు వేసుకోవడానికి. శనగపప్పు ఒక 2 స్పూన్లు అండి, మినప్పప్పు ఒక 2 స్పూన్లు, జీలకర్ర వేయట్లేదండి నేను, ఉట్టి శనగపప్పు ఇది వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు అండి పెద్ద 3 తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఇలా చెదగొట్టుకున్నాను, ఇలా చెదగొట్టుకొని వేసుకుంటున్నానండి. ఇవేమో పచ్చిమిరపకాయలు ఒక 12 ఎన్నో తీసుకున్నాను. ఎండుమిరపకాయలు 12 ఎన్నో తీసుకున్నానండి పోపులు వేయడానికి. 2 ముక్కలు చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం బాగా వేగిన వరకు ఈ నూనె పచ్చడికి సరిపోతుందండి. 3/4 కేజీ వేసాను, సరిపోతే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఇవి కొంచెం బాగా వేగాక కొన్ని ఇంగువ ఒక్క స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఇదిగోండి ఇంగువ. ఫస్ట్ అండి ఆవాలును మెంతులు కలిపి వేయించుకున్నాం కదండి, ద్వారగా వేయించి ఇలా పొడి చేశాను. అదంతా మొత్తం ఈ పచ్చళ్ళు వేస్తున్నానండి.
ఆవుపిండి మెంతి పొడి కూడా ఈ పచ్చడిలో వేసాను. ఉప్పు ఫస్ట్ వేసాను కదండి, పచ్చడి అంతా అయిపోయాక ఉప్పు కొంచెం చూసుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్లే అండి. ఈ పచ్చడి తయారు చేసినప్పుడు ఏదైనా తడి లేకుండా చూసుకోండి, మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. రెండు పోపు ఇలాగ వేగింది చూడండి. నేను పోపు ఆపేస్తున్నాను. ఇది చల్లారాక పచ్చడి ఇందులో వేసి కలిపిడివేనండి. ఇంకా కరివేపాకు వేసుకోవాలి, నా దగ్గర కరివేపాకు లేదండి. ఇందులో పచ్చడి వేసి చూపిస్తాను ఉండండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తే మంచిదండి, ఇంత వేడి మీద పచ్చడి కలపకూడదు. ఇందులోనేమో మనం ఈ కలుపుకునే ముద్దంతా ఇందులో వేస్తున్నానండి. మొత్తము ఈ గ్రైండ్ చేసిందంతా ఇందులో వేసానండి. ఈ పోపులో వేసిందిగా బాగా కలిపితే దీన్ని బాగా పడుతుందండి. పోపు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇది మనం ఎండబెట్టింది కాబట్టి 6 నెలల మటుకు గ్యారంటీగా ఉంటుందండి. ఆయిల్ ఎక్కువ వేస్తున్నాం కదా, మీకు సంవత్సరం ఉండాలంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం కూడా ఉంటుందండి. ఈ పచ్చడి తయారు చేసినప్పుడు తడి లేకుండా ప్రతి వస్తువు శుభ్రంగా తుడుచుకొని చెయ్యండి. చేస్తే చాలా బాగుంటుందండి. టమాటా పచ్చడి ఇంట్లో చేసుకుంటే మంచిది. పైన కొనుక్కునే దానికన్నా ఇంట్లో ఇలా చేసుకొని తింటే మనకి ఆరోగ్యానికి మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అది చేయట్లేదు. చూడండి ఈ వీడియో మేము కష్టపడి ఎంతోసేపు చూసుకొని తీస్తున్నాం ఇవన్నీని. లైక్ చేయండి, అందరూ మర్చిపోవద్దు. ఇదిగోండి పచ్చడి ఇలాగా ఉన్నది.
ఇగోండి 2 కేజీలు టమాటాలు ఇలాగేమో బొడ్ల దగ్గర నల్లది ఉంటే తీసేయండి. ఇలా కోసాను, ఒక్కొక్కటి 6 ముక్కలు కోసానండి. ఇది ఇలాగా పొయ్యి మీద పెట్టడమే. మీకు పొయ్యి మీద పెట్టినప్పుడు ఆయిల్ అది వేయక్కర్లేదండి. ఇలా పెట్టి అలా మగ్గుతున్నప్పుడు చింతపండు, పసుపు, కళ్ళుప్పు వేసి ఉంచాలండి. టమాటాలు కోసి ఆయిల్ లేకుండా ఇలా పెట్టానండి. చిన్న మంట మీద మగ్గిస్తున్నాను. అందులో వాటర్ అంతా పైకి వచ్చింది. అందులోనే నేను 100 గ్రాముల చింతపండు అండి, అంతా ఉట్లన్నీ తీసి పిక్కలన్నీ తీసి శుభ్రంగా చేసుకునే చింతపండు అండి 100 గ్రాములు ఇందులో వేస్తున్నానండి. ఇది కూడా బాగా ఇందులో కలిసి బాగా మగ్గాలి. ఈ వాటర్ అంతా అయిపోయి బాగా దగ్గరికి అవ్వాలండి. అప్పుడు నిల్వ ఉంటుంది. తడి లేకుండా చూసుకోవాలి ప్రతిదీని. తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. అందులోనే చూడండి ఈ గ్లాస్తోని ఉప్పు, ఈ పెద్ద గ్లాస్ అండి ఇది. ఉప్పు ఏమో ఇంత ముప్ప వంతు వేస్తున్నాను. ఉప్పు కూడా ఇందులోనే వేసేస్తున్నానండి. పసుపు అండి ఒక్క స్పూన్ వేస్తున్నానండి పసుపు. ఇవన్నీ బాగా కలిపి సిమ్లో పెట్టి బాగా దగ్గరికి అయ్యేటట్టు వరకు ఉడికించుకోవాలండి. బాగా ఒక్కసారి కలిపేసి ఈ ఉప్పు, చింతపండు ఇవన్నీ కలిపి మెత్తగా అయిపోవాలండి. టమాటా కూడా బాగా మెత్తగా ఉడికిపోతే మన పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా దీని మీద మూత పెట్టేసి సిమ్లో ఉంచానండి. దాంట్లో పొడి కోసం అండి ఈ గరిటతోని 3 గరిటలు ఆవాలు తీసుకున్నాను. ఒక గరిటన్నరేమో మెంతులు తీసుకున్నాను. ఈ దోరగా వేపించి పొడి చేసుకోవాలండి. నిండా తీసుకున్నాను. ఇందులో ఇంకా కొంచెం సగం కారం వేయొచ్చండి. గ్లాసున్నర కారం పడుతుంది. ఇదేమో గ్రైండ్ చేయడానికండి. చేసి మరీ పేస్ట్లా కాకుండా ఇలా గ్రైండ్ చేసి మొత్తం అంతా ఒక దగ్గర ఉంచుకోండి.
ఇంకో కొంచెం కారం వేసుకొని ఇంకొక వాయి రుబ్బుతున్నానండి.
ఇలాగే కదా తీస్తున్నాం ఇప్పుడు.
అడ్డుగానే. ఇగోండి, 2 స్పూన్లు ఆవాలు వేస్తున్నాను. పోపుకండి ఇది, పచ్చడి పోపు వేసుకోవడానికి. శనగపప్పు ఒక 2 స్పూన్లు అండి, మినప్పప్పు ఒక 2 స్పూన్లు, జీలకర్ర వేయట్లేదండి నేను, ఉట్టి శనగపప్పు ఇది వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు అండి పెద్ద 3 తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఇలా చెదగొట్టుకున్నాను, ఇలా చెదగొట్టుకొని వేసుకుంటున్నానండి. ఇవేమో పచ్చిమిరపకాయలు ఒక 12 ఎన్నో తీసుకున్నాను. ఎండుమిరపకాయలు 12 ఎన్నో తీసుకున్నానండి. పోపులు వేయడానికి 2 ముక్కలు చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం బాగా వేగిన వరకు ఈ నూనె పచ్చడికి సరిపోతుందండి. ముప్పావు కేజీ వేసాను, సరిపోతే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఇవి కొంచెం బాగా వేగాక ఇదిగోండి ఇంగువ, ఒక్క స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఇదిగోండి ఇంగువ. ఫస్ట్ అండి ఆవాలును మెంతులు కలిపి వేయించుకున్నాం కదండి, ద్వారగా వేయించి ఇలా పొడి చేశాను. అదంతా మొత్తం ఈ పచ్చడిలో వేస్తున్నానండి. ఆవపిండి మెంతి పొడి కూడా ఈ పచ్చడిలో వేసాను. ఉప్పు ఫస్ట్ వేసాను కదండి, పచ్చడి అంతా అయిపోయాక ఉప్పు కొంచెం చూసుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. ఈ పచ్చడి తయారు చేసినప్పుడు ఏదైనా తడి లేకుండా చూసుకోండి, మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇదిగోండి పోపు ఇలాగ వేగింది చూడండి. నేను పోపు ఆపేస్తున్నాను. ఇది చల్లారాక పచ్చడి ఇందులో వేసి కలిపిడివేనండి. ఇంకా కరివేపాకు వేసుకోవాలి, నా దగ్గర కరివేపాకు లేదండి. ఇందులో పచ్చడి వేసి చూపిస్తాను ఉండండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తే మంచిదండి, ఇంత వేడి మీద పచ్చడి కలపకూడదు. పచ్చడికి వేరుశనగ నూనె తీసుకుంటున్నానండి. ఇందులో ముప్పావు కేజీ వరకు వేస్తున్నాను నూనె. 2 కేజీలు టమాటా పళ్ళు కదండి, కొంచెం నూనె తేలుతూ ఉంటే బాగుంటుంది. ముప్పావు కేజీ వరకు వేసానండి అందులో నూనె.
నూనె కొంచెం మరిగాక కొన్ని ఇందాక టమాటా పళ్ళు అన్నీ మగ్గించాను కదా, టమాటా అదే చింతపండు ఉప్పు పసుపు వేసి అది ఇలా దగ్గరికి అయ్యిందండి. ఇక మెత్తగా అయ్యాయి టమాటాలు. ఇందులోనే కారం వేసి గ్రైండ్ చేస్తానండి. ఇందులోనేమో మనం ఈ కలుపుకునే ముద్దంతా ఇందులో వేస్తున్నానండి. మొత్తము ఈ గ్రైండ్ చేసిందంతా ఇందులో వేసానండి. ఈ పోపులో వేసిందిగా బాగా కలిపితే దీన్ని బాగా పడుతుందండి. పోపు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇది మనం ఎండబెట్టింది కాబట్టి 6 నెలల మటుకు గ్యారంటీగా ఉంటుందండి. ఆయిల్ ఎక్కువ వేస్తున్నాం కదా, మీకు సంవత్సరం ఉండాలంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం కూడా ఉంటుందండి. ఈ పచ్చడి తయారు చేసినప్పుడు తడి లేకుండా ప్రతి వస్తువు శుభ్రంగా తుడుచుకొని చెయ్యండి. చేస్తే చాలా బాగుంటుందండి. టమాటా పచ్చడి ఇంట్లో చేసుకుంటే మంచిది. పైన కొనుక్కునే దానికన్నా ఇంట్లో ఇలా చేసుకొని తింటే మనకి ఆరోగ్యానికి మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అది చేయట్లేదు. చూడండి ఈ వీడియో మేము కష్టపడి ఎంతోసేపు చూసుకొని తీస్తున్నాం ఇవన్నీని. లైక్ చేయండి, అందరూ మర్చిపోవద్దు. ఇగోండి పచ్చడి ఇలాగా ఉన్నది.